హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వీరరాఘవరెడ్డి ఈ పేరు సోషల్ మీడియాలో రెండు తెలుగు రాష్ట్రాలలో హోరెత్తిస్తుంది. రామరాజ్యం అనే ట్రస్టు ఏర్పాటు చేసి అందులో కొందరు కార్యకర్తలను కూడా నియమించుకున్నాడు. హిందూ సమాజాన్ని కులాల వారీగా విడగొట్టి పబ్బం గడుపుకున్న బ్రిటిష్ వారు పలాయనం చిత్తగించగా ఇంకా కొన్ని రాజకీయ పార్టీలు కులచిచ్చు రేపుతూ హిందువుల ఐక్యతను కాలరాస్తున్నాయి. గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం అనే నినాదంతో ముందుకు సాగుతూ ఉన్న నేటి తరుణంలో కులాల కుంపటితో పాటు గోత్రాలు, ప్రవరలు అంటూ ఇంకా విడగొట్టడానికి అన్నట్టుంది ఈయన వ్యవహారం. చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు అయిన శ్రీ రంగరాజన్ గారి ఇంటిలోకి తన కార్యకర్తలతో బూట్లు వేసుకొని మరీ వెళ్ళి ఈ గోత్రాలు, ప్రవరాల గురించి ఆరా తీయడం హిందూ సమాజానికి గొడ్డలి పెట్టు. ఆ పూజారిని కింద కూర్చోబెట్టి ఒక నేరస్తుడులా ఆయనకు క్లాసు పీకారు. ఆ ఆలయానికి వచ్చే భక్తులను గోత్రాల వారిగా గుర్తించి కొందరిని వీళ్ళ సైన్యంలో చేర్చాలని, ఇంకొందరిని ఈ సైన్య పోషణకు అయ్యే ఖర్చు భరింపజేయాలని హుకుం జారీ చేశారు. వీళ్ల చర్య చూస్తే హిందువుల కళ్ళను హిందువుల వేళ్లతోనే పొడిపించే కుట్రలా ఉంది. కళ్ళబొల్లి మాటలు చెప్పి తన చెంతన చేర్చుకున్న కార్యకర్తల జీవితాలను బొగ్గిపాలు చేసిందేగాక ఇంకెంతమంది జీవితాలను చీకటిమయం చేయాలనుకున్నాడో ఈ మహానుభావుడు. హిందూ ధర్మానికి ఆయుపట్టు అయిన ఒక బ్రాహ్మణుడిని భయభ్రాంతులకు గురి చేయడమేనా రామరాజ్యం అంటే? ఈయన న్యాయస్థానాల తోళ్లు తీస్తాడంట, కలెక్టర్లు ఎస్పీలనైనా అరెస్టు చేస్తాడంట. ఈ వ్యవహారం అంతా వీడియో రికార్డు చేసి దాన్ని సోషల్ మీడియాలో వదిలాడంటే హిందూ ఉగ్రవాదం ఇదిగో అని లోకమంతా కోడై కూయాలని ఈయనగారు చేసిన ప్రయత్నంలాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సనాతన ధర్మం ఒక వైరస్, డెంగ్యూ, మలేరియా, కరోనాలాగా అని తమిళనాట ఒక మంత్రివర్యులు మాట్లాడుతాడు. హిందూ ధర్మంలో ఒక శక్తి ఉంది, ఆ శక్తిని నాశనం చేయాలి అని. అంతేగాక ఇంకా హిందూ ధర్మం పాటించే వాళ్ళు హింస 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 అని బ్రతుకుతున్నారు అంటూ ఇంకో రాజకీయ నాయకుడు హిందుత్వాన్ని తులనాడుతున్న నేటి తరుణంలో ఈ వీరరాఘవరెడ్డి గారు చేసిన పని వాళ్ళ వ్యాఖ్యలకు ఊతం ఇచ్చినట్టయింది. ఇదేనా ఆయన స్థాపించిన రామరాజ్యం సాధించే విధానం? తన మాటలు పెడచెవిన పెడితే ఉగాది దాటాక ఇంకెవరో వస్తారు, రంగరాజన్ గారిని ఏమో చేస్తారు అన్న మాటలను బట్టి ఆయన వెనక ఎవరో ఉన్నారు. ఆ అజ్ఞాత వ్యక్తులు నాస్తికుల, అన్యమతస్థుల, రాజకీయ పార్టీనా? విచారణలో నిగ్గు తేల్చాలి. సంఘటన జరిగిన ఆనతి కాలంలోనే స్పందించి కీలక వ్యక్తులను అరెస్టు చేసిన పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగం అభినందనీయులు. తరతరాలుగా వందలు వేల సంవత్సరాలుగా సనాతన హిందూ ధర్మం ఎన్నో కుట్రలను అధిగమిస్తూ ఈ రోజు హిందూ ధర్మం ఇంకా మనుగడలో ఉన్నది అంటే దానికి కారణం ఇది సనాతన ధర్మం. ఇది ఇలా ఉండగా చట్టం తన పని తాను చేయడం లేదని, వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయినందునే వీరరాఘవరెడ్డి లాంటి వారు తయారయ్యారని సానుభూతి చూపించేవారు కూడా అక్కడక్కడ ఉన్నారు. అలాగని చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని తనకు నచ్చినట్టు తాను ప్రభుత్వానికి సమాంతర వ్యవస్థను నడుపుతానంటే ఏ సమాజమూ హర్షించదు. వీర రాఘవరెడ్డి గారు మాట్లాడుతూ తనను ముక్కంటీశుడు పంపించాడని చెప్పి శైవ వైష్ణవ విభేదాలకు కూడా ప్రయత్నం చేసినట్టయింది. భగవద్గీతలోని కొన్ని శ్లోకాలను చెప్పి భగవద్గీతను కూడా వివాదంలోకి నెట్టే ప్రయత్నం చేయడం జరిగింది. ఏదేమైనా వీరరాఘవరెడ్డి చిలుకూరి బాలాజీ అర్చకుడి ఉదంతం ఓ చీకటి అధ్యాయంలో ముగిసింది. జై శ్రీరామ్.